ఓం బ్రహ్మస్వరూపాయ నమః. ఈ టవెల్ వేసుకో. ఓం విష్ణుస్వరూపాయ నమః. ఓం శివస్వరూపాయ నమః. వెళ్ళు. ఓం బ్రహ్మస్వరూపాయ నమః. ఓం విష్ణుస్వరూపాయ నమః. ఓం శివస్వరూపాయ నమః. దక్షిణం వైపు ఇట్లా ఇట్లా క్రాస్లో ఇట్లా ఇట్లా ఉంటుంది పితృలోకం. అటు దండం పెట్టుకో పైకి చూసి. నీళ్ళలో వదిలేసి 3 దోసిళ్ళ నీళ్లు పోయాలి. పోయి 3 దోసిళ్ళతోటి బ్రహ్మస్వరూపాయ నమః, పితృదేవతాభ్యో నమః, విష్ణుస్వరూపాయ నమః, పితృదేవతాభ్యో నమః, శివస్వరూపాయ నమః, పితృదేవతాభ్యో నమః. ఇట్లా పడమర వైపు తిరిగి తిరుగు తిరుగు, అటు ఉత్తరం తిరుగు, తూర్పుకు తిరుగు. తిరిగి దేవతలకు తర్పణమి 3 సార్లు. దేవతా తర్పణం తర్పయామి, దేవతా తర్పణం తర్పయామి, దేవతా తర్పణం తర్పయామి. మళ్ళీ ఒక చుట్టు తిరిగి ఉత్తరం వైపు ఆగి గురువులకు తర్పణమి. ఉత్తరం గురువు తర్పణం తర్పయామి, గురువు తర్పణం తర్పయామి, గురువు తర్పణం తర్పయామి. కొన్ని చేతులు అడుక్కొని పైనంత నీళ్ళు చల్లుకొని పితృదేవతాభ్యో నమః, పితృదేవత.